కలవారి కోడలు ముయ్యాలో కలికి కామాక్షి ముయ్యాలో కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవలో పోసి ముయ్యాలో అప్పుడే వచ్చాడు అయ్యాలో ఆమె పెద్దన్న ముయ్యాలో కాళ్లకు నీళ్లిచి ముయ్యాలో కన్నీరు నింపే ముయ్యాలో ఏడవకు ఓ చెల్లి ముయ్యాలో ఏడవకు నా తల్లి ముయ్యాలో పుట్టింటికే నిన్ను ముయ్యాలో తీసుకెళ్తాను ఉయ్యాలో మీ అత్త మామలను ఉయ్యాలో అడిగి రావమ్మా ఉయ్యాలో పట్టె మంచం మీద ఉయ్యాలో పడుకున్నా ఓ మామ ఉయ్యాలో మా అన్న వచ్చాడు ఉయ్యాలో మామ్మపుతారా ముయ్యాలో వాడు వయ్యాలో మామంపుతారా ముయ్యాలో నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో పీఠమంచం మంచం మీద ఉయ్యాలో కూర్చున్న ఓ అత్త ముయ్యాలో మా అన్న వచ్చాడు ఉయ్యాలో మమ్మంపుతారా ముయ్యాలో నీ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ముయ్యాలో ఉయ్యాలో ముయ్యాలో భారతం చదివేటి ఉయ్యాలో ఓ బావగారు ఉయ్యాలో మా అన్న వచ్చాడు ముయ్యాలో మమ్మంపుతారా ముయ్యాలో నేనెరుగ నేను ఎరుగుయ్యాలో మీ అన్న నడుగుయ్యాలో నేనెరుగనే ఎరుగా ఉయ్యాలో మీ అక్క నడుగుయ్యాలో వంటలు చేసేటి ముయ్యాలో ఓ అక్క గారు వంటలు చేసేటి ముయ్యాలో ఓ అక్క గారు మియాలో మా అన్న వచ్చాడు ముయ్యాలో మామ తారా మా అన్న వచ్చాడు వియ్యాలో మమ్మంపుతారా ముయ్యాలో నేనెరుగ నేనెరుగా ఉయ్యాలో నీ భర్తనడుగు అడుగు ముయ్యాలో నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో నీ భర్త నడుగు ఉయ్యాలో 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 రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో మా అన్న వచ్చాడు మమ్మం మమ్మంపుతారా ఉయ్యాలో మా అన్న వచ్చాడు ఉయ్యాలో మమ్మం పుతారా ముయ్యాలో కట్టుకోబట్టలు ముయ్యాలో పెట్టుకోనగలు ఉయ్యాలో పుట్టినింటికి నేగ ఉయ్యాలో పోయి రావచ్చు ఉయ్యాలో పుట్టినింటికి వేగ ఉయ్యాలో పోయి రావచ్చు ఉయ్యాలో ఈ పాటలో కొత్తగా పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన చెల్లెల్ని పుట్టింటికి తీసుకురావడానికి పెద్దన్న వెళ్ళగా చెల్లెల్ని పుట్టినింటికి పంపేటప్పుడు పాటించే సంప్రదాయం గురించి ఈ బతుకమ్మ పాట తెలియజేస్తుంది తెలంగాణ సంప్రదాయ పర్వదినము ఈ బతుకమ్మ పండుగ కలవారి కోడలు ఉయ్యాలో కలికి కామాక్షి ముయ్యాలో కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవలో పోసి ఉయ్యాలో అప్పుడే వచ్చాడు ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో కాళ్లకు నిళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీరు నింపే ఉయ్యాలో ఏడవకు ఓ చెల్లి ఉయ్యాలో ఏడవకు నా తల్లి ఉయ్యాలో పుట్టింటికే నిన్ను ఉయ్యాలో తీసుకు ఉయ్యాలో మీ అత్త మామలను ఉయ్యాలో అడిగి రావమ్మా ముయ్యాలో పట్టె మంచం మీద ఉయ్యాలో పడుకున్నావో మామ ఉయ్యాలో మా అన్న వచ్చాడు ఉయ్యాలో వయ్యాలో మామ్మపుతారా ముయ్యాలో వచ్చాడు ఉయ్యాలో మమ్మంపుతారా ముయ్యాలో నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్తను అడుగు ఉయ్యాలో పీట మంచం మీద ఉయ్యాలో కూర్చున్న వాత ఉయ్యాలో మా అన్న వచ్చాడు ముయ్యాలో మామప్పు తారా ఉయ్యాలో నేను నేనెరుగ ఉయ్యాలో మీ భావనడుగు ములో ముయ్యాలో ముయ్యాలో భారతం చదివేటి ఉయ్యాలో